అర్పిస్తూ, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడంలో సిపిఎం జనగామ జిల్లా కమిటీ కంకణబద్ధమై పనిచేస్తానని ముందుగా శపథం చేస్తూ, సోదరులారా, మరి రఘునాథపల్లి మండలం గబ్బెట గ్రామం అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఒక్క చరిత్రలో రాయదగినటువంటి వాళ్ళ గంగసాని ఇంటి పేరు, కానీ గబ్బెటగా ఎక్కువ పేరు పొందినటువంటి కుటుంబం. అనేక త్యాగాలు చేసి తెలంగాణ ప్రాంతంలో రైతాంగ సాయుధ పోరాటం నుంచి ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబం అనేకమైనటువంటి సేవలు తెలంగాణ ప్రాంతంలో కానీ పార్టీకి కానీ అనేక సేవలు అందించినటువంటి పెద్ద కుటుంబం. అలాంటి కుటుంబాల్లో మరి రఘుపాల్ గారు కూడా జనగామ జిల్లా ఉద్యమానికి నేను కొత్తగా కార్యదర్శి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో సలహాలు సూచనలు ఇస్తూ, హైదరాబాద్ నుంచి వచ్చిందంటే మొదటి ఫోను నీ ఇలాకకు వచ్చినా, నీ రాజ్యానికి వచ్చినా నువ్వేం చేస్తున్నావు అని, ముఖ్యంగా పార్టీలోకి యువతను యువకుల్ని తీసుకురావాలి, ఇక్కడ పార్టీని నిలబెట్టే దానిలో మీ కృషి ఉండాలి, మీ జిల్లా కమిటీ అని అనేక సలహాలు సూచనలు ఇచ్చి ఈ 10 సంవత్సరాల్లో జరిగిన ప్రతి బహిరంగ సభకు హాజరై ముఖ్యంగా యువత గురించి, పార్టీ అభివృద్ధి గురించి అనేక విషయాలు సలహాలు సూచనలు ఇచ్చినటువంటి మహానాయకుడు చనిపోవడం చాలా బాధాకరం. చాలా విషయాలు ఆయన చూసి నేర్చుకున్నాం, నేర్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. క్రమశిక్షణ కానీ మరి పార్టీ సిద్ధాంతం విషయంలో కానీ అనేక సందర్భాల్లో ముఖ్యంగా మరి ఏసిరెడ్డి గారి గురించి ప్రజల మనిషి మరి పుస్తకం రచించేటువంటి సందర్భాల్లో దాన్ని తీసుకురావడంలో చాలా ముఖ్యమైన పాత్ర. సుమారు ఒక 20 రోజుల పాటు జనగామ ప్రాంతం అంతా తిరిగి మరి ఆ పుస్తకాన్ని తీసుకురావడంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషించడం జరిగింది. 25వ తారీఖు, మే 25వ తారీఖు నాడు మరి గబ్బెట గోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి భారీ స్తూపం బచ్చన్నపేట మండల కేంద్రంలో నిర్మాణం చేయడం జరిగింది. దానికి కూడా పిలిస్తే వస్తామని కూడా అన్నటువంటి సందర్భం కూడా ఉంది. 25వ తారీఖు నాడు గోపాల్ రెడ్డి గారి పేరు మీద పెద్ద స్తూపావిష్కరణ బహిరంగ సభ కూడా జరుగుతుంది. మరి ఆ రఘుపాల్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం సిపిఎం జనగామ జిల్లా కమిటీ కట్టుబడి ఉంటుందని ముందుకు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తుంది. Thank you, నమస్కారం.
ఇప్పుడు.